హాయ్ ఎవ్రీవన్, మా పిల్లలకి అక్షరాభ్యాసం బాసరలో చేయించాము. మేము ఎలా చేయించామో, ఎలా స్టార్ట్ అయ్యామో అన్నీ ఒక లాంగ్ వీడియోలో అయితే పోస్ట్ చేశాను. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ప్లీజ్ ఒకసారి చెక్ చేయండి. అండ్ ప్లీజ్ నా ఛానల్ని సపోర్ట్ చేసినందుకు మీ అందరికీ thanks. And మా పిల్లలైతే జర్నీలో కానీ అక్షరాభ్యాసం చేయించేటప్పుడు కానీ ఎప్పుడూ పేచీ పెట్టలేదు, చాలా బాగా చేయించుకున్నారు. నాకైతే బాగా హ్యాపీ అనిపించింది. కానీ బాసర్లో అక్షరాభ్యాసం అయితే ఇలా స్లేట్ పైన కాకుండా బియ్యంలో రాయిస్తే బాగుందని నాకు అనిపించింది. అండ్ పంతులు గారితో కాకుండా ఫస్ట్ పేరెంట్స్తో రాయిస్తే ఇంకా బాగుంది అనిపించింది. కానీ ఇక్కడ అలా చేయట్లేదు, స్లేట్ మీద డైరెక్ట్గా పంతులు గారి చేత రాయిస్తున్నారు, పేరెంట్స్తో అయితే కాదు. ఈ బాసర్లో అయితే ప్లేస్కే వాల్యూ, కానీ పూజ అయితే అంత బాగా చేసినట్లయితే నాకు అనిపించట్లేదు. మీరు ఎవరైనా మీ పిల్లలకి బాసర్లో అక్షరాభ్యాసం చేయించుంటే మీకు ఎలా అనిపించిందో నాకు కమెంట్ చేయండి. Thank you for watching. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye.